హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క యూట్యూబ్ చూసే ఫ్రెండ్స్ అందరికీ ఉగాది పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా జాతర ఒకటి జరుపుకుంటాం ఫ్రెండ్స్. సో ఆ జాతరకి అటెండ్ అయిన వాళ్ళు అందరు భక్తులు పూజలు, మొక్కుబడి పూజలు అన్నీ తీర్చుకుంటారు ఫ్రెండ్స్. అండ్ గ్రామ ప్రజలందరూ, నాయకులు, పూజారులు అందరూ అటెండ్ అయ్యి అన్ని సంబంధించిన భక్తులు అందులో అటెండ్ అవుతాం ఫ్రెండ్స్ జాతరలో. ఆ పూజలు కార్యక్రమం క్లోజ్ అయ్యేంత వరకు అక్కడ ఉంటాం ఫ్రెండ్స్. సో పూజలు ఒక పక్క అవుతూనే ఉంటుంది. గ్రూప్ గ్రూప్గా అలాగా ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ అలా గ్రూప్ గ్రూప్గా అయ్యి విడివిడిగా వంటలు చేసుకుంటారు. లేదంటే ఒక దగ్గర కూడా వంటలు చేసుకొని అందరూ గుడికి వెళ్ళిన వాళ్ళు దర్శనం, దేవుడి దర్శనం తీసుకుని తర్వాత
হুম సార్లు వరాడు సార్లు బులారాడు নাই বলছে দেখ বার্ষা খায়া। হুম হুম হ্যাঁ సార్లు వరాడు సార్లు బులారాడు নাই বলছে দেখ বার্ষা খায়া। సార్లు బులారాడు নাই বলছে দেখ বার্ষা খায়া। হ্যাঁ
చూడండి ఫ్రెండ్స్, మేకలు పూజలు చేయడానికి రెడీ చేస్తున్నారు.
হ্যাঁ
పూజలు అయిపోయాక అందరూ భోజనం చేసి ఎవరంతటా వాళ్ళు ఆల్రెడీ వండేసి ఉన్నారు. మేకలు పూజలు అయ్యాక భోంచేసి
డాటాం గుడే తమస్యారు
హాయ్ గైస్, పూజలు కూడా క్లోజ్ అవడానికి రెడీగా ఉంది. కావున
ఏ ఉడారు తుమ్ముటాయ్
అందులో జాతరలో అటెండ్ అయిన అందరూ భక్తులు,
డాటాం గుడే తమస్యారు డాటాం గుడే తమస్యారు
సో పూజారులు, నాయకులు అందరూ భోంచేసి
ఏ ఉడారు తుమ్ముటాయ్ ఏ ఉడారు తుమ్ముటాయ్
నా తర్వాత మా యొక్క సంప్రదాయం ప్రకారంగా పూజారికి భుజం మీద ఎత్తుకొని ఇంటి దాకా దింపడానికి తీసుకెళ్తారు.
బుద్ధ దారా
అది ఒక మా సంప్రదాయం ప్రకారంగా అలాగ చేస్తామండి.
బుద్ధ దారా బుద్ధ దారా దారా.
మూడు చే
ఇంకా మా వంట మాస్టర్లు కూడా భోంచేస్తున్నారు. ఆల్రెడీ మేము అంతకుముందు అయిపోయింది, ఆల్రెడీ చేసాము. Minimum two minute three minute అవుతుంది భోంచేసి.
మూడు చే మూడు చే.
ఇక్కడే భోజనం రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందరూ భోంచేస్తున్నారు సరదాగా. అందరూ కలిసిమెలిసి భోంచేస్తే ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఊహించండి ఫ్రెండ్స్. పిక్నిక్కి వెళ్ళినట్టుగా ఉంటుంది. అండ్.